హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. Welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్నది తోలుబొమ్మలాట అండి. చిన్నప్పుడు చాలామంది చూసే ఉంటారు. సర్కస్ల దగ్గర కానీ, లేదంటే గుడి దగ్గర చిన్న చిన్న నాటకాలు ఇలాంటివి వేసినప్పుడు ఈ తోలుబొమ్మలు అనేవి ప్రదర్శించేవాళ్ళు. ఆ రోజుల్లో తోలుబొమ్మలాట అనేది చాలా ఫేమస్ అన్నమాట. అంటే దీన్ని ఒక మనిషి హ్యాండిల్ చేస్తూ ఉంటారు. అది మీకు చూపించడానికి అంటే చాలామంది చూసుంటారు, కానీ చాలామంది మర్చిపోయి ఉంటారండి. ఇది చూసారా, దాని తలని తీసి చేత్తో పట్టుకొని అదే డాన్స్ చేస్తుంది. అంత చాకచక్యంగా అవతల ఉన్న మనిషి అనే ఆయన దీన్ని ఆడిస్తున్నాడు. తోలుబొమ్మలాట ఇది రాజస్థాన్ వాళ్ళు. నేను శిల్పారామం వెళ్ళినప్పుడు అక్కడ చూశానండి. చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే మా పిల్లలు ఎప్పుడు ఇట్లా తోలుబొమ్మలాట చూడలేదు, ఫస్ట్ టైం చూపించాను. మీలో ఎవరైనా చిన్నప్పుడు తోలుబొమ్మలాట చూసి చాలా రోజుల తర్వాత నా వీడియోలో కనుక చూస్తుంటే ఒక చిన్న కామెంట్ చేయండి. ఎందుకంటే మీ ఫేస్లో ఒక చిరునవ్వు, అంటే మనం ఎప్పుడో చూసాం కదా, మళ్ళీ ఇప్పుడు చూసామని అలాంటి చిన్నది హ్యాపీనెస్ తెప్పించడానికి నేను ఈ వీడియోని రికార్డ్ చేశాను, మీ అందరి ముందుకు తీసుకొచ్చాను. ఇతను మాత్రం ఇలా చిన్న చిన్న బొమ్మలు లాంటివి ఒక 4 పెట్టారు. వాటిని ఇంకా అవి కదలట్లేదన్నమాట. ఫస్ట్ వచ్చి ఒక బొమ్మ డాన్స్ చేసి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఇంకొక బొమ్మ వచ్చి ఇట్లా పాము ముందు ఫ్లూట్ వాయిస్తారు కదా, బూర లాంటిది, అది వాయిస్తూ ఉన్నారనమాట. తర్వాత సడన్గా ఒక పాముని తీసుకొచ్చారండి. పిల్లలందరూ ఒక్కటే అరుపులన్నమాట. ఆ పాము ఎగురుతా ఉంది. అతను దాన్ని అసలు ఎలా హ్యాండిల్ చేస్తున్నాడో తెలియట్లేదు. బట్ అది మాత్రం కిందకి మీదకి కిందకి మీదకి పిల్లల మీదకి కూడా వస్తుంది. చాలా చాలా పిల్లలైతే నిజంగా మీరు ఒక పెద్ద మూవీకి తీసుకెళ్ళినంత హ్యాపీగా ఫీల్ అవ్వరు. చూసారా, ఇదిగో వచ్చేసింది పాము. బట్ అది బ్లాక్ కలర్లో లేదు, సంతోషం. బ్లూ కలర్లో ఉండబట్టి వాళ్ళు కూడా ఫన్నీగా ఫీల్ అయ్యారు. బ్లాక్ ఉంటే కొంచెం భయపడే వాళ్ళేమో. ఇది ఇంక ఇలా డాన్స్ చేస్తూ ఉందన్నమాట. ఇలా బయటకు తెస్తూ ఉన్నాడు ఆయన ప్రతిసారి. పిల్లలు ఇంకా భలే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మీరు ఎప్పుడైనా శిల్పారామం వెళ్తే అక్కడ లోపల ఉంటుందండి, తప్పకుండా చూడండి. ఒక 10 to 15 minutes అలా ఉందంతే. బట్ ఇది రాజస్థానీ సాంగ్కి మ్యూజిక్కి డ్యాన్స్ అన్నమాట. అయితే ఈ ఛానల్లో మనం మ్యూజిక్తో అయితే కనుక పెడితే మనకి యూట్యూబ్ రూల్స్ ప్రకారం కుదరదు కాబట్టి నేను ఆ సాంగ్ పెట్టకుండా నా వాయిస్తో దీని గురించి అనేది వివరించడానికి మీకు నేను నా వాయిస్తోనే చెప్తున్నాను. బట్ అక్కడున్న సాంగ్ మ్యూజిక్‌కి, ఆ పాటకి చాలా బాగుందండి చూడ్డానికైతే. ఈ పాము మాత్రం పిల్లలందరికీ నచ్చేసిందనమాట. ఫేవరెట్ అయిపోయింది. వాళ్ళు ఆ పాముని వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ పాము వస్తుందా ఇంకొకసారి అని అడుగుతున్నారు. చూసారు కదా ఎలా డాన్స్ చేస్తుందో క్యూట్‌గా. ఇలాంటివి చిన్న చిన్నవి మనం కూడా చూస్తే చిన్నపిల్లలే కాదండి, మనం చూసినా కూడా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఉండే టెన్షన్స్‌కి, బిజీ లైఫ్‌కి నిజంగా అండి చాలా అంటే స్ట్రెస్ ఎక్కువగానే ఉంటుంది. ఇప్పుడు ఒక రాజస్థానీ అమ్మాయి బయటకు వచ్చిందనమాట. ఇక ఈ సాంగ్‌కైతే ఎంత బాగా వేసిందంటే అండి, ఆ అమ్మాయి వేయడం అని కాదు, ఆ బొమ్మలో ఉన్నది. అటువైపు పైన చేతులతో ఆయన చేస్తున్నారు కదా, ఆయన నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి ఆయనకి. ఒక్క రెండు చేతులతోని ఆ దారాలతోని వేరే వాళ్ళ హెల్ప్ కూడా లేదు. ఆయన కొంచెం తీయడానికి నేను ట్రై చేశాను. మేబీ వాళ్ళు ఇష్టపడతారో లేదో వీడియోలోకి అని చెప్పేసి ఫేస్ అది మొత్తం తీయలేదండి. మళ్ళీ అందరూ ఇష్టపడరు కదా వీడియోలో కనిపించడానికి, అందుకని. అతను చేసే ఇట్లా ప్రొసీజర్ అనేది ఏదైతే ఉంటుందో మ్యాక్సిమం కొంచెం కింద వరకు నా మొబైల్ పెట్టి వీడియోలో నేను చూపించగలిగాను. మీరు తర్వాత చూడండి ఆయన ఎలా హ్యాండిల్ చేస్తున్నారో. చాలా చాలా బాగా వేసిందండి ఈ అమ్మాయి అయితే. నిజంగా అమ్మాయి అనే అనాలనిపించింది. ఎంత బాగా అంటే డాన్సర్ కూడా వేయలేరేమో ఎంత స్టెప్స్. చూస్తున్నారు కదా మీరు. శిల్పారామంలో బృందావనం ఒకటి ఉందండి. విలేజ్ కల్చర్‌తో ఉండే ఒక ప్లేస్ ఉంది. అవన్నీ కూడా నా ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. ప్రతి ఒక్క వీడియో కూడా చిన్న చిన్న బిట్స్‌గా, అంటే మొత్తం కలిపితే 40 to 50 minutes అవుతుందండి. అంత వీడియో చూడాలంటే ఇప్పుడు ఎవరికి టైం ఉంటుంది? అందుకని చెప్పేసి 4-5 పార్ట్స్ కింద డివైడ్ చేసి, అంటే ప్రతి దాంట్లోనూ చిన్న చిన్న సరదాలు, సంతోషాలు, మెసేజెస్ ఉన్నాయి. అవి అందరికీ రీచ్ అవ్వాలంటే ఇలా చిన్న వీడియోల రూపంలోనే ఇవ్వాలి కాబట్టి నేను ప్రతీదీ డివైడ్ చేసి చిన్న చిన్న వీడియోల రూపంలో ఇచ్చాను. అన్ని వీడియోలు నా ఛానల్లో ఉంటాయి కంటిన్యూస్గా ఈ వీడియోతో పాటే. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూసి ఒక చిన్న కామెంట్ చేయండి చాలు. నా ఛానల్ని మీరు ఫాలో అవ్వకపోయినా పర్వాలేదు. ఎందుకంటే మీరిచ్చే చిన్న లైక్కి నేను చేసిన ఈ చిన్న ప్రయత్నం నాకు ఒక హ్యాపీనెస్ని ఇస్తుందన్నమాట. చూసారు కదా ఆయన చేత్తో ఎలా చేస్తున్నారో, ఆయన చేసేదానికి ఈ బొమ్మ అనేది రియాక్ట్ అవుతుందన్నమాట. నేనైతే ఎప్పుడు చూడలేదండి ఇలా తోలుబొమ్మలాట, ఇదే ఫస్ట్ టైము. భలే హ్యాపీగా అనిపించింది. మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.